ఇచ్చారు. అవన్నీ మళ్ళీ వెనక్కి తీసుకొని మార్చడం అంటే ఒక పెద్ద ప్రక్రియనా? సింపుల్‌గా అయిపోద్దా?
పెద్ద ప్రక్రియగానే అది అవసరం కూడా.
అవసరమా?
ఖచ్చితంగా చెయ్యాలి. అది చెయ్యకపోతే అంతకంటే అసహ్యం ఇంకోటి ఉండదు. ఎందుకంటే రీసర్వే, ఇప్పుడు పట్టాలు వేరు, రీసర్వే వేరు. పట్టా భూమి అంటే మీకు సో అండ్ సో చోట ఇన్ని గజాలు ఇస్తున్నాం, ఓ సెంట్ ఇస్తున్నాం, 2 సెంట్లు ఇస్తున్నాం అనేటువంటిది పట్టా భూములు అవుతాయి.
అవును. ప్రభుత్వం ఇచ్చే ఇల్లు స్థలాలు. హ్మ్.
దాంట్లోనైనా ప్రభుత్వం ఇస్తుంది.
అవును.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఇస్తున్నారు.
అంతే.
రైట్, మంచిది. నీ పేరు కావాలి అనుకుంటే అట్ట మీదన నీ పేరు పెట్టుకో. అంటే ఒక ఫోల్డర్ ఇస్తావు కదా, ఫోల్డర్లో నీ పేరు పెట్టుకో.
అవునవును. హ్మ్.
పాస్బుక్కి ఒక ఫోల్డర్, ఫోల్డర్ పైన నీ పేరు పెట్టుకో.
అవును. హ్మ్.
కానీ పాస్బుక్ అనేటువంటిది రాజముద్రతోనే ఉండాలి.
అవును.
ఎందుకు అంటే నువ్వు అతనికి సంపూర్ణ భూమి హక్కు ఇస్తున్నావు. భూమి హక్కు ఇచ్చేటటువంటి అప్పుడు ఆ హక్కు అనేటువంటిది అతని సొంతం అన్నది ప్రభుత్వంగా కానీ నువ్వుగా కాదు.
అంతే.
నీ వ్యక్తిగత ఆస్తి ఇస్తుంటే నీ ఫోటో పెట్టుకో, తప్పులే లేదు కదా.
అవును. హ్మ్.
అట్లాగా దాంట్లో పోనీ నీ ఫీలింగ్ తెలియాలనుకున్నప్పుడు అది పెట్టుకో పైన, లేదా ఒక కవర్లో పెట్టిచ్చేటప్పుడు పాస్బుక్ కవర్ పైన పెట్టుకో.
హ్మ్.
ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నప్పుడు ఎట్లా పెడుతున్నారు?
అవును. కవరు.
ఇంకా మనకు అవకాశం లేదు కాబట్టి నోట్లు వాళ్ళకి ఇచ్చే పెన్షన్ మీద మనం బొమ్మలు ముద్రించుకు.
హ్మ్.